నిన్నగాక మొన్ననేనండి తల్లికి వందనం అమలు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. అంతలోపే ఇంకొక పథకానికి డేట్ ఫిక్స్ చేశారు మన నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంతో కలిపి. ఆడబిడ్డ నిధికి ఎవరు అర్హులు ఏమిటి అనే విషయాలు కూడా విశ్లేషించారు. మనం ఇప్పుడు ఆ విషయాన్ని తెలుసుకుందాం. ఇదైతే మహిళలకి చాలా ఉపయోగకారిగా ఉండేటటువంటి పథకం. కూటమి ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధికి సంబంధించి అమలు చేయాలని చెప్పేసి నడుము బిగించింది. మనం ముందే అనుకున్నాం, తల్లికి వందనం పేరుతో 10,000 కోట్ల రూపాయల పైచిలకు లబ్ధిదారుల ఖాతాల్లో వేశారు. కొంతమంది చాలా తక్కువ పర్సెంట్ అకౌంట్ బ్లాక్ అయిన వాళ్ళు, యాక్టివ్గా లేని వాళ్ళు 2 లక్షల మంది పెండింగ్లో ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. వాళ్ళకైతే వచ్చే నెల చివరి వరకు అవకాశం ఉందట. అకౌంట్ యాక్టివేట్ చేసుకుంటే కనుక ఈ మధ్యలో వాళ్ళకు కూడా డబ్బులు సెండ్ అవుతాయి. తాజాగా అయితే కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు మధ్య వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో, below poverty line, above poverty line, పేదరికం ఉన్నా, ఉన్న వాళ్ళుగా ఉన్నా, రేషన్ కార్డు వైట్ ఉన్నా, చక్కెర కార్డు అయినా అందరికీ నెలకి 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి ఇస్తామని ఎలక్షన్ ముందు ఎలా అయితే మాటిచ్చారో ఆ హామీ మేరకు ఒక్కో మహిళకి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా తయారు కాబోతా ఉంది. జూన్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకాలు అవి పెద్ద పెద్ద తరహా పథకాలే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు అన్ని దానికి ఖర్చు అయిపోవడం వల్ల ఈ పథకానికి సంబంధించి జూలైలో ఆడబిడ్డ నిధికి 18,000 రూపాయలకు సంబంధించి జూలై నెలలో సచివాలయ సిబ్బంది ద్వారా సమాచారాన్ని అంత సేకరించి ఆగస్టు నాటికి ఆ మహిళల ఖాతాల్లో డబ్బు వేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఆగస్టు 15వ తేదీ వచ్చేటప్పటికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రకటించున్నారు ఆల్రెడీ. ఈ విషయాన్ని నేరుగా చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పడం జరిగింది. ఈ రెండు పథకాలు ఆగస్టు నెలలో అమలు చేస్తే సూపర్ 6 లో 5 పథకాలు పూర్తి చేసినట్టు అవుతుంది. ఇక సూపర్ 6 లో మిగిలిపోయినటువంటి పథకం ఏంటంటే నిరుద్యోగ భృతి అని చెప్తా ఉన్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం అది ఎలక్షన్ ముందు ఒక 6 నెలల ముందు ఓపెన్ చేస్తాడేమో మన చంద్రబాబు నాయుడు గారు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి లబ్ధిదారుల జాబితానైతే సచివాలయంలో తయారు చేస్తా ఉన్నారు. దీనికి బిలో ప్రావర్టీ లైన్ అనేది ఏం లేదు కాబట్టి, పేదల ధనికుల అనే విషయంలో దానికి పట్టింపు లేదు కాబట్టి ఎంతమంది మహిళలు అయితే ఉంటారో దానికి ముందుగా సమాచారం అయితే సేకరిస్తా ఉన్నారు. ఈ సమాచారాన్ని సేకరించిన తర్వాత లిస్టు ప్రిపేర్ అయిన తర్వాత 25 లక్షల మంది ఉన్నారా, 35 లక్షల మంది ఉన్నారా అనేటువంటి విషయంలో కొంత క్లారిటీ అయితే వస్తుంది. క్లారిటీ అయితే వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేయడానికి సిద్ధం అవుతుందట. బడ్జెట్ లో దీనికి 3,000 కోట్ల రూపాయలు క్లారిటీ వచ్చిన తర్వాత నిధులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం రెడీగా ఉంది. ఈ పథకానికి కూడా బడ్జెట్ లో 3,000 కోట్లు కేటాయించడం అయితే జరిగిందట. 3,300 కోట్ల వరకు ఈ పథకానికి వాడుకునే అవకాశం కూడా ఉందట. ఆగస్టు నాటికి పూర్తిగా వివరాలు అయితే సేకరించి ఆగస్టులో అతి భారీ పథకాలైనటువంటి ఈ రెండింటిని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీని విషయంలో కూటమి ప్రభుత్వం జెట్ స్పీడ్ వేగంతో శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్తా ఉన్నారు. దీని మీద మరిన్ని అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.